తెలంగాణ తొలి స్వాతంత్ర సమరయోధుడు, దేశంలో బాపూజీ అని గౌరవం దక్కిన రెండో వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. Jagityal పట్టణంలోని అంగడి బజార్లో బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పోషించిన పాత్ర మరవలేనిదని అన్నారు. 1969లో తొలిదశ పోరాటంలోనే కీలక పాత్ర పోషించి మంత్రి పదవిని కూడా త్యజించిన త్యాగశీలి, స్వాతంత్ర పోరాటం, నిజాం నిరంకుశ వ్యతిరేక ఉద్యమం, ప్రత్యేక తెలంగాణ కోసం మూడు దశల ఉద్యమాల్లో ప్రముఖ పాత్ర పోషించి దేశ సేవకు అంకితమైన వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, పద్మశాలి సేవా సంఘం బాధ్యులు, సభ్యులు, కులబాంధులు తదితరులు పాల్గొన్నారు.
Sir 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 ఇక్కడ జోహార్ జోహార్ సార్ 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 ఇక్కడ జోహార్ జోహార్. పద్మశాలి బిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాబు గారి జయంతి సందర్భంగా ఈ రోజున ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారికి మరియు Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలు బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం ఎంతో కోసం పోరాడి తన జీవితాన్ని త్యాగం చేసి తెలంగాణ కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి బిడ్డ కావడం మాకెంతో ఆనందదాయకం. ఈ రోజున పద్మశాలి సేవా సంఘం తరఫున మేమందరం కూడా ఆయనకు ఘనమైన నివాళులు అర్పించి ఆయనకు తెలంగాణ సాధన వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత వారు లేకపోవడం మన దురదృష్టకరం. ఆయనకు ఈ తెలంగాణను అంకితం చేస్తూ ఆయనకు ఒకసారి ఆయన పాదాలకు నమస్కరిస్తూ తెలియజేసుకుంటున్నాం. జై మార్కండేయ.
కీలక పాత్ర వహించి ఈరోజు తెలంగాణ ఏర్పడడంలో వారు సేవలు ఎన్నో ఉన్నాయనే విషయాన్ని ప్రజలందరూ కూడా తెలుసు. మరి వారు తెలంగాణ ఏర్పడిన తర్వాత లేకపోవడం కొంత బాధాకరమైన, వారి జీవితాంతం కూడా ప్రజాసేవకై నిస్వార్థంగా, నిరాడంబరంగా గాంధేయవాదాన్ని కొనసాగిస్తూ గడపడం అనేది నేటి యువతకు ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. 110వ జయంతి సందర్భంలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎంతో ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్న సందర్భంలో Jagityal పట్టణానికి, జిల్లా కేంద్రానికి వచ్చేసి నడిబొడ్డున మార్కండేయ మందిరం వద్ద ఉన్న ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన గౌరవ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి Jagityal నియోజకవర్గ ప్రజలందరి పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను కొనసాగిస్తూ మనందరం కూడా ఈ రాష్ట్రంగా, మన ప్రాంతం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి నేను ఇక్కడున్న యువతను కోరుతూ మరొకసారి శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తాను. ఇందులో పాల్గొన్న పద్మశాలి సంఘ నాయకులు, పట్టణ ప్రముఖులు అందరికి కూడా, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
Jagityal జిల్లాలో ఆచార్య శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి కార్యక్రమానికి ఒక గొప్ప మహనీయుడు, దేశంలో ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి స్వాతంత్ర సమరయోధుడు, ప్రత్యేక తెలంగాణ మలి దశలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి అవుతుంది, మన ప్రజలు ఏ విధంగా అభివృద్ధి అవుతుంది అనే విషయాన్ని కూడా గొప్పటి ఆలోచన పరంగా ఉన్నట్టు మహనీయుడు. వారి జయంతి సందర్భంగా 110వ జయంతి సందర్భంగా వారి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా మార్కండేయ వారసులు కొండ లక్ష్మణ్ బాపూజీ వారసులు, మా పద్మశాలి సంఘానికి సంబంధించిన కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున మంత్రి గారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక మహనీయుడు ఆ రోజు ఆయన యావత్తు ఆయన ఉన్న ఇల్లును, ఆయన స్థలాన్ని కూడా అప్పుడున్నటువంటి తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి ఉద్యమకారులు ఉన్నటువంటి వారికి ఇక్కడి నుంచే మీరు తెలంగాణ ఉద్యమాన్ని మన దశలో మొదలుపెట్టాలి, మన ప్రత్యేక తెలంగాణ సాధించుకోవాలని చెప్పి గొప్పగా ఆలోచన చేసినటువంటి మహనీయుడు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. మరి వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు మా పద్మశాలి కుల బాంధవులు కానీ, మా సోదరి మంది కానీ, మా శాసనసభ్యులు మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ యొక్క పద్మశాలికి సంబంధించినటువంటి మా కుల బాంధవులకు సంబంధించినటువంటి ఏ కష్టమైనా ఏ ఇబ్బంది అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా అటు రాష్ట్రంలో కానీ జిల్లా పరంగా కానీ ఈ సంఘాలకు అన్ని విధంగా కూడా మద్దతుగా ఉంటామనే విషయాన్ని కూడా మరొకసారి మనవి చేసుకుంటూ ఈరోజు మా ఆ పద్మశాలి కుల బాంధవుల పక్షాన ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేసినటువంటి ఆ మహనీయుని మరొకసారి మంత్రిగా మనస్ఫూర్తిగా వారు చేసిన సేవలు తలుచుకునే విధంగా ఇలా Jagityal ప్రధాన కూడల్లో వారి యొక్క విగ్రహాన్ని స్థాపించి వారి జయంతిన ఈరోజు మన అందరం కూడా వారిని స్మరించుకుంటూ వారు చేసిన తెలంగాణ ఉద్యమంలో
వారు చేసిన పోరాటం కానీ, వారి యొక్క ఆలోచన విధానాన్ని కానీ, మన రాష్ట్రం మనకు ఏర్పడితే మన అన్ని విధాలా మన ప్రాంతం బాగుపడుతుంది అనేటువంటి వారు మొదటి నుంచి కూడా ఒక తెలంగాణ వాది, స్వాతంత్ర సమరయోధుడు, ఒక మహనీయుడు, ఒక గొప్ప నాయకుడు, ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన గొప్ప నాయకుడు. వారిని ఎప్పుడు కూడా మర్చిపోలేమనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, మరొకసారి వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారం.